Jagtial పట్టణంలోని అన్నపూర్ణ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రం ఏర్పడ్డాక ఎలాంటి భారం ప్రజలపై ఉండబోదని, టెంట్ల రోడ్లపై వేసి ధర్నాలు చేయాల్సిన అవసరం కూడా ఇకపై రాదని చెప్పిన పాలకులు కరెంటు, ఆర్టీసీ ఛార్జీలు పెంపు పేరుతో ములిగే నక్కపై తాటిపండు పడ్డ చందాన కరువుతో ఇబ్బంది పడుతున్న తెలంగాణ ప్రాంత ప్రజలపై ఛార్జీల భారం మోపడం సరియైంది కాదని అన్నారు. వెంటనే ఈ ఛార్జీల పెంపు నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజల తరఫున పోరాటానికి సిద్ధమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మి దేవేంద్ర రెడ్డితో పాటు మాజీ మున్సిపల్ చైర్మన్ గిరణాభూషణం, నాయకులు బండశంకర్, బొల్లిశేఖర్, శ్రీనివాస్, ముఖేష్ ఖన్నా, నక్కజీవన్, నరేష్తో పాటు పలువురు కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. పెంచిన బస్ ఛార్జీలు, పెంచిన బస్ ఛార్జీలు, ఛార్జీలు, పెంచిన బస్ ఛార్జీలు, పెంచిన బస్ ఛార్జీలు, సీఎం సీఎం.
కరెంటు ఛార్జీలను, కరెంటు ఛార్జీలను పెంచిన కరెంటు ఛార్జీలను సీఎం సీఎం పెంచిన బస్ ఛార్జీలను వెంటనే సీఎం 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 వెంటనే పెంచిన బస్ ఛార్జీలను వెంటనే
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన బస్ ఛార్జీలను వెంటనే. సీఎం పెంచిన బస్ ఛార్జీలను ఇదే మీ రాజ్యం, సీఎం సీఎం పెంచిన బస్ ఛార్జీలను, పెంచిన బస్ ఛార్జీలను. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
బస్సు ఛార్జీలను ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. సీఎం
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
సీఎం సీఎం వద్దురా నాయనా
కేసీఆర్ పాలన.
సీఎం విద్యుత్ ఛార్జీలను వెంటనే
కేసీఆర్ పాలన.
వద్దురా నాయనా
కేసీఆర్ పాలన.
సీఎం వెంటనే
Down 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 down. వద్దురా నాయనా కేసీఆర్ పాలన. పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచిన బస్ ఛార్జీలు.
పెరిగిన బస్ ఛార్జీలను ఛార్జీలను వెంటనే సీఎం పెరిగిన బస్ ఛార్జీలను వెంటనే.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, C M C M C M C M C M C M C M C M C
We want, we want, we want, we want.
విద్యుత్ ఛార్జీలు పెంచిన బస్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచిన బస్ ఛార్జీలు. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
విద్యుత్ ఛార్జీలను వెంటనే. సీఎం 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 వద్దురా నాయన, వద్దురా నాయన. కాంగ్రెస్ పార్టీ
ఛార్జీలను పెంచిన బస్ ఛార్జీలను, పెంచిన బస్ ఛార్జీలను. సీఎం సీఎం
పెంచిన కరెంటు ఛార్జీలను, పెంచిన కరెంటు ఛార్జీలను, ఛార్జీలను. మీ రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కౌన్ కరేగా? సీఎం సీఎం సీఎం.
సాధన కొరకై ఎంతో మంది యువకులు, విద్యార్థులు ఎంతో మంది బలిదానం చేసుకుంటే దాన్ని చెలించిపోయి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మన తెలంగాణ వస్తే మన ఉద్యోగాలు మనకే, మన నిధులు మనకే, మన గాలి కూడా మనకే అని చెప్పి అభూత కల్పన కల్పించిన గొప్ప నాయకుడు మన కేసీఆర్ గారు చెప్పక తప్పదు. బంగారు తెలంగాణ అంటే ఇదే నా కేసీఆర్ అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. గడిచిన రెండు సంవత్సరాల తర్వాత విద్యుత్ ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు పదిహేను వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు, బస్ ఛార్జీలు రెండు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రజలపై భారం పడేసినటువంటి గొప్ప ముఖ్యమంత్రి మరి కేసీఆర్ అని చెప్పక తప్పదు. కేసీఆర్ గారు బంగారు తెలంగాణ అంటే ఇదే నా నేను మరోసారి ప్రశ్నిస్తా ఉన్నాను. కేసీఆర్ గారు ఈ దొరల తెలంగాణ వద్దు, మాకు సామాజిక తెలంగాణ కావాలి కేసీఆర్ అని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఒక నియంతలాగా, ఒక చక్రవర్తిగా పరిపాలన చేస్తా ఉన్నావు కేసీఆర్ గారు. దయచేసి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలచే ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధిగా ప్రజల అవసరాలు దృష్టిలో పెట్టుకుని పరిపాలన చేయాలి తప్ప మరి ఏది ధనిక రాష్ట్రంలో ప్రజలపైన పన్నులు వేయడం మీ విధానమా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ నలభై రెండు వేల కోట్ల రూపాయలు వాటర్ గ్రిడ్ ఖర్చు పెట్టారు. అనేక అనేక అనవసరమైన ఖర్చులు పెట్టి ఈ రాష్ట్ర ప్రజలపైన మీరు భారం చేస్తూ ఉన్నారు. దయచేసి మీరు కనుక పెంచిన బస్ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు తగ్గించకపోతే పెద్ద ఎత్తున మేము పోరాటం చేసి మరి మిమ్మల్ని రోడ్డు పైన నిలబెడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశ పాలనను వ్యతిరేకిస్తూ నిన్ననే పెంచినటువంటి కరెంటు ఛార్జీలను, ఆర్టీసీ బస్ ఛార్జీలను వెంటనే దించాలని ఈ సందర్భంగా విన్నవిస్తున్నాం. కోట్ల రూపాయలు ఎస్టిమేషన్స్ పెంచి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద అయితేనేమి, మిషన్ కాకతీయ అయితేమి, భగీరథ భగీరథ అయితేంది, మొన్నటికి మొన్న మరి ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు టీఆర్ఎస్ రెండవ రాష్ట్ర ప్రభుత్వ వార్షికోత్సవం ఒక యాభై కోట్లు మీడియాకే గురి చేసినట్టు వ్యక్తిని మీరు ఇవాళ మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు, సామాన్య మానవుని మీద బరువు పడేట్టు, సామాన్య మానవుని కిలో ఒక కుటుంబ సభ్యునికి ఆరు కిలోల బియ్యం ఇస్తా అంటూ మరి ఇండైరెక్ట్గా ప్రతి వస్తువును పెంచడము, ప్రతి పన్ను పెంచడము ఎటొచ్చి మళ్ళీ అది ప్రతి సామాన్య మానవుని మీద పడుతుంది. ఇది చాలా దారుణమైన విషయం. మరి ఇంటర్నేషనల్ మార్కెట్ పట్టుకొని క్రూడ్ ఆయిల్ రేటు దిగినప్పుడు ఆ రేషియోలో దించినట్టు కూడా పెంచితే మీరు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరి పెట్రోల్ డీజిల్ మీద అనవసరంగా వ్యాట్ రుద్దుతూ ఇవాళ ప్రతి కారణంలో పొద్దున్న లేస్తే రాత్రి పడుకునే వరకు సామాన్య జీవికి ఏదైతే అవసరం ఉన్నాయో ప్రతి దాని మీద ఇర్రెగ్యులర్గా పెంచేసినటువంటి మాట వాస్తవం. వెంటనే మీరు ఈ పెంచిన ధరలన్నింటినీ ఉపసంహరించాలని మేము కోరుతూ.
బంగారు తెలంగాణ కొరకు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో సంపన్న వర్ణాలు, కార్మికులు, ఉద్యోగులు అందరూ కలిస్తేనే ఇలా తెలంగాణ రావడం జరిగింది. ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమైంది. ఈరోజు మీరు ఇచ్చిన హామీల మేరకు ఈ యొక్క ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమైంది. దాని రూప పలుకున కొరకు ఇలా రాష్ట్రంలో ఏకకాలంలో ఇలా విద్యుత్తుపై కానీ ఆర్టీసీపై ఛార్జీలు పెంచడం సమంజసం కాదు. ఏకకాలంలో ఇలా ఇలా జిల్లాకు వస్తే జిల్లా ప్రజలపై పది కోట్ల భారం పడుతుంది. మీరు యొక్క ఆర్థిక భారానికి మీరు ఇచ్చిన వాగ్దానం నిర్వహించడానికి ఈ యొక్క పన్నులు పెంచడం జరుగుతుంది. మీరు ఏదైతే ఉన్నారో ఆనాడు తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలు సస్యశ్యామలతో ఉంటారు. బంగారు తెలంగాణ కొరకు అందరూ శ్రమించాలి, ధర్నాలు ఉండయి, రేట్లు పెరిగాయి అన్నారు ఆనాడు. ఇప్పటికీ అమల్లో తెస్తాన్నారు కనుక ఈ యొక్క ధర్నాను చూసి లే తగ్గించాలని కోరుతున్నాం. లేనట్టయితే కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ యొక్క ధర్నాలు కానీ ఇతర రస్తారోకులు కానీ ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
jagtial పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ధర్నా చేయడం జరిగింది. మామూలు నిరుపేదల నిరుపేదల పైన కూడా ఈ విద్యుత్ ఛార్జీలు పెరగడం వల్ల వాళ్ళకి భారం అధికంగా అవుతుంది. అలాగే బస్ ఛార్జీలు కూడా ఈ రోజులలో ఒక ఊరు నుండి ఒక ఊరు నుండి ఉపాధి కోసం వెళ్లాల్సి వస్తుంది. దానికి వాళ్ళు చేసే జీతంలో రోజు రోజువారీ కూలీ వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఇస్తుండగా ఆ బస్ ఛార్జీలకే యాభై రూపాయలు పోతే వాళ్ళు వచ్చిన తర్వాత రోజు రోజు నిత్యావసర సరుకులు కొనుక్కోవడానికి వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఇబ్బంది ఇబ్బందికరం అవుతుంది. పెద్ద ఎత్తున ర్యాలీ చేసి ర్యాలీ చేసి మేము అందరం పాల్గొని దీన్ని తగ్గించే వరకు పోరాడతామని.
కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. కేసీఆర్ గారు అప్పుడు చూస్తుంటే మాకు ఇంకా సమైక్యాంధ్రలో ఆంధ్ర పాలనలో ఉన్నట్టు అనిపిస్తున్నది. ఎప్పుడు ఏదో ఒక ఉద్యమాలు లేకుంటే అంగన్వాడీ కార్యకర్తలు రోడ్డెక్కింది వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయలేదు. మరి ఆర్టీసీ కార్మికులు రోడ్డెక్కింది వాళ్ళ సమస్యల పరిష్కారం కాలేదు. నిన్న మొన్న మరి ఈ పేద ప్రజల మీద ఈ భారం మోపుడు ఏంటని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మరి ఈ కుటుంబ పాలన, ఒక నలుగురి పరిపాలన ఈ రాష్ట్రంలో జరగడం వలన అన్ని రంగాలలో విఫలమైపోయి అంత ఇష్టారాజ్యంగా పరిపాలన జరుగుతున్నది. ఇప్పటికైనా గాడిలో పెట్టకపోతే ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గరనే ఉన్నాయని చెప్పి చెబుతూ వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు, బస్ ఛార్జీలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ.
ఈరోజు విద్యుత్ ఛార్జీలు మరియు ఆర్టీసీ బస్ ఛార్జీలు మీద jagtial పట్టణంలో ధర్నా కాంగ్రెస్ పార్టీ తరఫున ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాకు విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిజంగా సామాన్య మానవుని పైన విద్యుత్ ఛార్జీలే కానివ్వండి, బస్ ఛార్జీలే కానీ చాలా భారం పడబోతుంది. ఎందుకంటే విద్యుత్ ఛార్జీలు అనేది వంద యూనిట్ల లోపు ఉన్న వారికి ఏం భారం పడద్దు అనే ఒక హెడ్డింగ్ ఇస్తే ప్రతి అరే నిజంగానే కావచ్చు, వంద యూనిట్ల పడదు కావచ్చు అనుకుంటున్నారు. కానీ ప్రతి ఒక్కరికి లక్ష ఎనభై ఆరు లక్షల మంది ఓన్లీ గృహ కనెక్షన్స్ ఉన్నాయని చెప్తున్నారు. అందులో ఆరు లక్షల అరవై లక్షల మందికి మాత్రమే గృహ గృహ సముదాయ కనెక్షన్స్ ఉన్నాయి అంటున్నారు. కరెక్టే, నువ్వు అరవై లక్ష అరవై లక్షల మందికి మాత్రమే యూనిట్ వంద యూనిట్లు అనగా తక్కువగా అని చెప్తున్నారు కేసీఆర్ గారు. కానీ నిజంగా ఇప్పుడు చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క పట్టణ ప్రజ పట్టణాలలో సంబంధించి అయితే ఒక నెలకి కరెంటు బిల్లు వంద యూనిట్లు, మరియు గ్రామాలకు సంబంధించి అయితే రెండు రెండు నెలలకు ఒకసారి వంద యూనిట్లు ఎలా అవుతుంది? ఇప్పటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి నిత్యావసర వస్తువుల్లో కూలర్ కానీ టీవీ కానీ అత్యవసరంగా నిత్యావసర వస్తువులు బోరు, మనం బో మంచినీళ్ళ బావి చేదుకునే పరిస్థితి ఇప్పుడు ఎట్లాగూ లేదు. అలాంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు బోరు మోటార్ వాడాల్సిందే. అలాంటి మోటారు అన్ని వాడినప్పుడు రెండు నెలలకు వంద యూనిట్ల కన్నా తక్కువ సామాన్య మానవి కూడా రాలేక రాదు. కాబట్టి వంద యూనిట్ల పైన ఉన్నదానికి పెంచడం అనేది చాలా దారుణము. అలాగే ఇప్పుడు జ jagtial పట్టణ గ్రామాలలో ఉన్న ప్రజలు కూడా కరువు మండలాలుగా ప్రకటించకపోవడము, ప్లస్ అధిక భారము, ఇప్పుడు విద్యుత్ పైన కూడా అధిక భారం మోయడం అనేది చాలా దారుణం. వర్షాలు పడి ఇన్ని రోజులు అవుతున్నా వాళ్ళకి రుణ సదుపాయం కానీ విత్తనాలది కానీ ఏది ఆలోచించకుండా అధికంగా ఇప్పుడు పిల్లల ఫీజులు ఫీజులు కూడా రియంబర్స్మెంట్ ఎత్తివేయాలని చూస్తున్నారు. దాన్ని కూడా మేము ఎట్టి పరిస్థితుల్లో ఎత్తివేయకుండా మేము ధర్నాలు చే చేస్తామని మీకు ఆదేశిస్తున్నాము. అలాగే jagtial పట్టణంలోని ప్రజలు కానీ ఇక్కడ చుట్టుపక్కల ప్రజలందరూ ఎంతగా వర్షాలు పడకుండా కష్టకాలంలో ఉన్నప్పుడు సీఎం ఆదుకోవాల్సింది పోయి ఇలాంటి బస్ ఛార్జీలే కానీ కరెంట్ ఛార్జీలే కానీ పెంచి వాళ్ళ భారం మోపడం అనేది చాలా దారుణము. ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసిరనే ఒకే ఒక కారణంతో దాన్ని తీసేయడము, అలాగే బంగారు తల్లిని తీసేయడం అనేది చాలా, ఎందుకంటే మన మిగులు బడ్జెట్ బడ్జెట్ ఉన్న మన తెలంగాణలో బడ్జెట్ లోటుగా ఉంది అనేది కారణం చూపి ఇలాంటి పెంచడం అనేది చాలా దారుణము. ఇవంటి ఇలాంటివి కాంగ్రెస్ పార్టీ సహించదని చెబుతూ హెచ్చరిస్తూ, అలాగే ముందు ముందు కూడా ఇలాంటివి చేసినట్టయితే కాంగ్రెస్ పార్టీ తరఫున తప్పకుండా మేము ముందంజలో ఉండి ప్రజల పట్ల మేము పోరాడతామని మనవి చేసుకుంటూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.